ఫ్రెండ్స్, కాంగ్రెస్ లో విషాదం, సోనియా గాంధీ హాస్పిటల్లో. ఈ విషయాలన్నీ తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేయడం అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, కాంగ్రెస్ మాజీ అధినేత్రి, సీనియర్ నాయకురాలు సోనియా గాంధీ మళ్లీ తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. కడుపు నొప్పి సంబంధిత సమస్యలతో తీవ్ర ఇబ్బందులు పడుతుండటంతో వెంటనే సన్నిహితులు ఆసుపత్రికి తరలించారు. ఢిల్లీలోకి సర్ గంగారాం ఆసుపత్రిలో అడ్మిట్ చేశారు. ప్రస్తుతం వైద్యులు సోనియా గాంధీకి వైద్య పరీక్షలు నిర్వహిస్తున్నారు. మరోవైపు జూన్ మొదటి వారంలో సైతం సోనియా గాంధీ సిమ్లాలో ఉండగా ఆసుపత్రి పాలయ్యారు. హిమాచల్ ప్రదేశ్లోని సిమ్లాలో ప్రియాంక గాంధీ కుటుంబంతో కలిసి వేసవి సెలవులు గడిపేందుకు వెళ్లిన సోనియా అనూహ్యంగా అనారోగ్యం బారిన పడ్డారు. అయితే అప్పుడు కూడా వెంటనే కుటుంబ సభ్యులు సిమ్లాలోని ఇందిరాగాంధీ మెడికల్ కాలేజీ ఆసుపత్రికి తరలించారు. ఆ తర్వాత వైద్యులు ఎంఆర్ఐ, ఈసీజీ వంటి వైద్య పరీక్షలు నిర్వహించారు. అబ్జర్వేషన్లో ఉంచిన తర్వాతే కోలుకోవడంతో సోనియా గాంధీని వైద్యులు డిశ్చార్జ్ చేశారు. ఈ క్రమంలో మరలా సోనియా గాంధీ ఢిల్లీకి వచ్చిన తర్వాత మరలా హెల్త్ కండిషన్ అనారోగ్యం గురి కావడం ఆందోళన కలిగించే అంశంగా మారింది. ఈ క్రమంలో దేశమంతటా కాంగ్రెస్ శ్రేణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అయితే సోనియా గాంధీకి హెల్త్ కండిషన్ సర్వత్రాపై ఉత్కంఠ రేపుతుంది.